హైదరాబాద్ ప్రాపర్టీ మరియు రియల్ ఎస్టేట్ న్యూస్ అనాలిసిస్కు స్వాగతం. ఈరోజు డేట్ నవంబర్ 1, 2025. మరి hyderabad realestate marketలో ఏం జరుగుతోంది? ఒక పక్క ప్రభుత్వమేమో భారీ ఇండస్ట్రియల్ ప్లాన్స్ ప్రకటిస్తోంది. కానీ మరోవైపు చూస్తే అడ్మినిస్ట్రేషన్లో కొన్ని పెద్ద సవాళ్లు కనిపిస్తున్నాయి. సో ఈరోజు మన అనాలిసిస్లో ఈ కీలక పరిణామాలన్నింటినీ కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ అనాలిసిస్ను మనకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామంటే, ఫస్ట్ హైదరాబాద్ గ్రోత్, అంటే ప్రభుత్వం చెప్తున్న విజన్కి గ్రౌండ్ రియాలిటీకి మధ్య గ్యాప్ ఎంతుంది. ఆ తర్వాత అడ్మినిస్ట్రేషన్ సంగతులు, కొన్ని సక్సెస్ స్టోరీలు, కొన్ని ఫెయిల్యూర్స్, రెండింటినీ చూద్దాం. అండ్ కొన్ని మేజర్ ప్రాపర్టీ వివాదాల్లో హైకోర్టు అప్డేట్స్ ఏంటి. ఫైనల్గా ఈరోజు మాట్లాడుకున్న మెయిన్ పాయింట్స్ అన్నీ ఒక్కసారి రీక్యాప్ చేసుకుందాం. ఓకే, ఇక మొదటి టాపిక్తో మొదలు పెడదాం. Hyderabad growth, vision and reality. ప్రభుత్వం చెబుతున్న ఆ గ్రాండ్ ప్లాన్స్ ఏంటి, మరి మార్కెట్ కరెంట్ స్టేటస్ ఎలా ఉంది చూద్దాం. రీసెంట్గా సిఐఐ సదరన్ రీజనల్ కౌన్సిల్ మీటింగ్లో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఒక చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయనేమన్నారంటే, ఔటర్ రింగ్ రోడ్కి రీజనల్ రింగ్ రోడ్కి మధ్యలో ఉన్న ఏరియాని ఒక కీ ఇండస్ట్రియల్ కారిడార్గా డెవలప్ చేస్తామని, తద్వారా చైనా ప్లస్ వన్ ఆపర్చునిటీని మనం అందిపుచ్చుకుంటామని చెప్పారు. ఇది 2047 కల్లా తెలంగాణని $3 ట్రిలియన్ ఎకానమీగా మార్చాలనే లక్ష్యంలో ఒక భాగం. అదంతా బానే ఉంది, కానీ ఇంత పెద్ద విజన్కి hyderabad realestate market నిజంగా రెడీగా ఉందా? గ్రౌండ్ రియాలిటీ ఏంటి? దానికి సమాధానం ఇక్కడుంది. సిబిఆర్ఈ రిపోర్ట్ ప్రకారం 2025 మొదటి 9 నెలల్లో Hyderabad industrial and logistics real estate లీజింగ్లో ఏకంగా 28% గ్రోత్ కనిపించింది. ఇది మార్కెట్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పడానికి ఒక పెద్ద ఉదాహరణ. ఈ గ్రోత్తో మన హైదరాబాద్ దేశంలోనే టాప్ సిటీస్లో ఒకటిగా నిలిచింది. ఇండస్ట్రియల్ లీజింగ్లో ఢిల్లీ ఎన్సీఆర్, బెంగళూరు తర్వాత మూడో స్థానం మనదే. ఇది మన సిటీ ఇండస్ట్రియల్ పొటెన్షియల్కి ఒక క్లియర్ ఇండికేషన్. ఈ నంబర్స్ చూస్తే మనకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఢిల్లీ ఎన్సీఆర్ 11.7 మిలియన్ స్క్వేర్ ఫీట్తో టాప్లో ఉంది. బెంగళూరు 5.7 మిలియన్ స్క్వేర్ ఫీట్తో సెకండ్ ప్లేస్లో ఉంటే, మన హైదరాబాద్ 4.6 మిలియన్ స్క్వేర్ ఫీట్తో థర్డ్ ప్లేస్లో నిలిచింది. అంటే ఈ మూడు నగరాలు కలిపితేనే దేశంలోని మొత్తం లీజింగ్లో ఆల్మోస్ట్ 59% వాటా ఉందన్నమాట. ఇక మన నెక్స్ట్ సెక్షన్కి వద్దాం, పరిపాలన. ఇక్కడ ఒకవైపు కొన్ని సక్సెస్ స్టోరీలు కనిపిస్తుంటే, మరోవైపు కొన్ని సిస్టమిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఫస్ట్ ఒక గుడ్ న్యూస్. హైడ్రా అంటే Hyderabad Disaster Response and Asset Protection Agency పోచారంలో దాదాపు 30 కోట్ల రూపాయల విలువైన పార్క్ ల్యాండ్ను తిరిగి స్వాధీనం చేసుకుంది. ఇది నిజంగా ఒక పెద్ద విజయం. మరి ఈ ల్యాండ్ని ఎలా రికవర్ చేశారంటే, first Doctors Colony Welfare Association ప్రజావాణి ప్లాట్ఫామ్లో కంప్లైంట్ చేసింది. ఆఫీసర్స్ వచ్చి ఎంక్వైరీ చేసి అది నిజంగానే ఆక్రమణకు గురైందని కన్ఫర్మ్ చేశారు. ఇన్వెస్టిగేషన్లో ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్తో ఈ పార్క్ స్థలాన్ని అమ్మేశారని తెలిసింది. ఫైనల్గా హెచ్వైడిఆర్ఏ రంగంలోకి దిగి ఆ 4000 స్క్వేర్ యార్డ్స్ స్థలాన్ని పబ్లిక్ కోసం తిరిగి స్వాధీనం చేసుకుంది. అంటే సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో ఇది చూపిస్తుంది. కానీ అన్ని ప్రభుత్వ ప్రాసెస్లు ఇంతే ఎఫిషియెంట్గా ఉన్నాయా? దురదృష్టవశాత్తు ఆన్సర్ లేదు.
మరోవైపు చూస్తే ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ క్యాన్సిల్ చేసుకున్న వేలాది మంది వాళ్ల డబ్బులు వాపస్ కోసం సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్నారు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఎంత డబ్బులు సిస్టంలో స్టక్ అయిపోయాయో తెలిస్తే ఆశ్చర్యపోతారు. సుమారుగా 150 కోట్ల రూపాయలు. ఇది కేవలం ఒకరిద్దరి సమస్య కాదు, వేల మంది ప్రజలని ఎఫెక్ట్ చేస్తున్న ప్రాబ్లం ఇది. ఈ సమస్య కూడా ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. 2020లో ధరణి పోర్టల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ రీఫండ్ ఇష్యూస్ మొదలయ్యాయి. 2023లో గవర్నమెంట్ ఒకసారి కొంత అమౌంట్ రిలీజ్ చేసింది, కానీ సమస్య మాత్రం పూర్తిగా సాల్వ్ కాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన భూభారతి పోర్టల్లో కూడా సేమ్ ప్రాబ్లం కంటిన్యూ అవుతోంది. అంటే ఇది ఒక సిస్టమిక్ ఫెయిలియర్ లాగా కనిపిస్తోంది. అయితే కొన్నిసార్లు పౌరులు చొరవ తీసుకుంటే అద్భుతాలు జరుగుతాయి. దీనికొక ఉదాహరణ స్కూల్ అమ్మాయిలు ఇచ్చిన ఒక పిటిషన్కి హైడ్రా వెంటనే స్పందించడం. చిన్న గోల్కొండ, పెద్ద గోల్కొండకి చెందిన స్కూల్ అమ్మాయిలు హైడ్రా కమిషనర్కి ఒక వినతి పత్రమిచ్చారు. ప్రతి వర్షానికి ఔటర్ రింగ్ రోడ్ కింద ఉన్న అండర్పాస్లు నీటితో నిండిపోతున్నాయని, వాళ్లు స్కూల్కి వెళ్లడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని, ఒకసారి వాళ్ల బస్సు కూడా అందులో ఇరుక్కుపోయిందని వాళ్లు చెప్పారు. దీనిపై కమిషనర్ ఇమ్మీడియట్గా స్పందించి స్టార్మ్ వాటర్ డ్రైన్లను వెంటనే క్లీన్ చేయమని ఆర్డర్స్ ఇచ్చారు. వచ్చే వర్షాకాలంలోపు ఈ సమస్య రిపీట్ అవ్వకుండా చూస్తామని హామీ కూడా ఇచ్చారు. సో సిటిజన్ యాక్షన్ ఎంత పవర్ఫుల్ అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. సరే, ఇక మన మూడవ సెక్షన్కి వద్దాం, ఆస్తి వివాదాలు. హైదరాబాద్లోని మేజర్ ప్రాపర్టీ డిస్ప్యూట్స్లో జ్యుడిషియరీ రోల్ చాలా కీలకం కదా, దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ రెండు ఇంపార్టెంట్ కేసులున్నాయి. ఫస్ట్, బతుకమ్మకుంట చెరువు కేసు. కోర్టు ఆర్డర్స్ని వయలేట్ చేసి చెరువు ప్రాపర్టీని మార్చారని హైడ్రా ముఖ మీద ఆరోపణలు వచ్చాయి. దీంతో హైకోర్టు హైడ్రా చీఫ్కి కంటెంప్ట్ నోటీస్ ఇచ్చి పర్సనల్గా కోర్టుకి హాజరు కావాలని ఆదేశించింది. ఇక రెండోది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల ల్యాండ్ కేస్. వాళ్ల పట్టాభూములను ప్రోహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ నుండి తీసేయాలని ఆఫీసర్స్ కోరారు. ఈ కేసులో ఆ భూములు పట్టాభూములే అనడానికి స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉందని గమనించిన డివిజన్ బెంచ్ సింగిల్ జడ్జి ఇచ్చిన ఆర్డర్ని ప్రస్తుతానికి సస్పెండ్ చేసింది. ఈ కేసులో ఇంకా విచారణ జరగాల్సి ఉంది. సరే, ఇంతవరకు మనం డిస్కస్ చేసిన అన్ని విషయాల సమ్మరీని ఒక్కసారి చూద్దాం. ఈరోజు మన టేకవేస్ ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే, ఫస్ట్, ప్రభుత్వం ఒక మేజర్ ఇండస్ట్రియల్ కారిడోర్ను ప్లాన్ చేస్తోంది. దీనికి ఇండస్ట్రియల్ రియల్ ఎస్టేట్ లీజింగ్లో కనిపించిన 28% గ్రోత్ బూస్ట్ ఇస్తోంది. సెకండ్, అడ్మినిస్ట్రేషన్లో రెండు డిఫరెంట్ సైడ్స్ చూసాం. ఒకవైపు హైడ్రా ల్యాండ్ని రికవర్ చేయడంలో ఎఫిషియన్సీ చూపిస్తే, మరోవైపు 2020 నుంచి 150 కోట్ల రూపాయల ల్యాండ్ డీల్ రీఫండ్స్ పెండింగ్లో ఉన్నాయి. Third point, legal oversight. High court పెద్ద ల్యాండ్ డిస్ప్యూట్స్ని సెటిల్ చేయడంలో, అధికారులని అకౌంటబుల్ చేయడంలో చాలా యాక్టివ్గా ఉంది. ఫైనల్గా ఒక ఆలోచించాల్సిన ప్రశ్న. హైదరాబాద్ 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అవ్వాలని టార్గెట్ పెట్టుకుంది. మరి ఈ అంబిషియస్ గ్రోత్కి తగ్గట్టుగా మన అడ్మినిస్ట్రేటివ్, లీగల్ సిస్టమ్స్ కూడా వేగంగా మారగలవా? ఇది రాబోయే రోజుల్లో తేలాల్సిన విషయం. ఈ రోజు విశ్లేషణలో మాతో చేరినందుకు thanks. Property మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.